శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము తెలుసుకోబోయే విషయం వచ్చేసి, పేరును బట్టి సింహద్వారం పెట్టాలా, లేదా నక్షత్రాన్ని బట్టి సింహద్వారం పెట్టాలా, లేదా రాశిని బట్టి సింహద్వారం పెట్టాలా, లేదా అక్కడున్న రోడ్డును బట్టి సింహద్వారం పెట్టాలా అనే విషయం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇది నేను విజిట్ వెళ్ళిన చాలా చోట్ల ఈ ప్రశ్న నాకు ఎదురైందండి. గురువుగారు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తా ఉన్నారు. నామనక్షత్రాన్ని బట్టి పేరు ఇంటి యొక్క సింహద్వారం పెట్టండి అంటున్నారు, లేదా పేరును బట్టి సింహద్వారం పెట్టండి అంటున్నారు. కాబట్టి వీటిలో మనం ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఈ మధ్య ఎక్కువగా యూట్యూబ్లో చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు ఒకసారి దీని గురించి ఒక వీడియో చేయండి అని చాలామంది అడిగారు నేను విజిట్ వెళ్ళిన చోట. ఈ వీడియో వాళ్ళకే కాదండి, ఇది దాదాపు చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఈ విషయాలతో సతమతం అవుతున్నారు. అంటే ఎటువైపు మనకి రోడ్డు ఉంటే ఆ వైపే సింహద్వారం పెట్టుకోవాలా, లేదా మన పేరును బట్టి పెట్టుకోవాలని అడుగుతా ఉన్నానండి. ఇవన్నీ ఒకప్పుడు అంటే ఇవన్నీ శాస్త్రాలు ఉన్నవే, లేవనేది అయితే కాదు. కానీ ఆధునిక కాలానికి ప్రాచీన కాలానికి చాలా తేడా ఉందండి. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చాయి ఇల్లు కట్టే విధానంలో. కానీ మనిషి జీవితం కూడా దాదాపు అప్పటికి ఇప్పటికీ మారిపోయిందండి. ఈ ప్రాచీన వాస్తులో ఇవన్నీ ఉన్నాయి. పేరును బట్టి నక్షత్రాన్ని బట్టి సింహద్వారం పెట్టాలి, ఆయాన్ని బట్టి సింహద్వారం పెట్టాలి, మనకి ఏ దిక్కు కలిసి వస్తే ఆ దిక్కుకే సింహద్వారం పెట్టాలనేది ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ఆధునిక కాలానికి ఇవన్నీ ఏమాత్రం ఉపయోగపడవండి. ఎందుకంటే వీటి గురించి చాలామంది ఈ మధ్య అంటే మీ యొక్క పేరును బట్టి సింహద్వారానికి మేము ప్లాన్ ఇస్తాము, అలాగే నక్షత్రాన్ని బట్టి మేము ప్లాన్ ఇస్తాము, 100% ఏమాత్రం ఇబ్బంది లేకోకుండా మీ పేరు నక్షత్రాన్ని బట్టి మేము ప్లాన్ ఇస్తాము, కాబట్టి మా ప్లాన్ తీసుకోండి అని చాలామంది ఈ మధ్య ఎక్కువగా చెప్తా ఉన్నారండి. ఇలా వీరి మాటలు మాత్రం ఏమాత్రం నమ్మి మీరు మోసపోవద్దని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు ఈ ప్రజల్ని ఏ విధంగా ఆకర్షించాలి, ఎందుకంటే ఈ వాస్తు పైన చాలా మంది ఎక్కువగా చెప్తా ఉన్నారు. అంటే అక్కడ ఉన్న రియాలిటీ ఏదైతే ఉందో, శాస్త్రాల్లో ఏదైతే ఉందో దానికి కాకుండా దానికి ఇంకా ఒక రెండు పదాలు జోడించి ఈ మధ్య ఎక్కువగా, అంటే మనం ఎక్కువగా మాటలు చెప్తే ప్రజలు మన వైపు వస్తారు, మన వాస్తునే నమ్ముతారు, మన దగ్గరే ప్లాన్ తీసుకుంటారు. కాబట్టి మనము వాళ్ళ దగ్గర వేలు లక్షలు ఫీజులు వసూలు చేయొచ్చు అనే ఉద్దేశంతో చాలా మంది ఈ మధ్య చాలా మంది మాటలు చెప్పి ఆకర్షిస్తున్నారు. దయచేసి ఇలా మాటలు చెప్పే వాళ్ళ వలలో మీరు పడవద్దని నేను చెప్తా ఉన్నానండి. ఇక్కడ మనకి కావాల్సినది మాటలు చెప్పే వాళ్ళు కాదు, చేతల్లో చూపించే వాళ్ళే గొప్ప. ఇది ప్రతి ఒక్కరూ గమనించండి.
ఎందుకంటే మన యొక్క జాతకాన్ని బట్టి లేదా మన యొక్క పేరును బట్టి ఇల్లు నిర్మించాలంటే ఈ కాలంలో ఏమాత్రం కుదరదండి. ఒకవేళ కుదిరినా అది ఎవరికంటే ఓన్లీ ఒక్క ఆ యజమాని అంటే ఒక్క మనిషి మాత్రమే ఒక ఇంట్లో నివసించేటప్పుడు మాత్రమే ఆయనకి ఈ విధంగా పేరును బట్టి నక్షత్రాన్ని బట్టి మనం ఆ ఇల్లు సెట్ చేయవచ్చు. అలా కాకోకుండా ఆ ఇంట్లో భార్య, పిల్లలు, తల్లి తండ్రులు అందరూ ఉన్నప్పుడు ఇలా ఏమాత్రం ఒక్కనికే ఆ ఇల్లు అచ్చొచ్చే విధంగా మనం ఆయన పేరుకు మాత్రమే సంబంధించిన విధంగా ఇల్లు తీసుకుంటే వీళ్ళంతా ఏమైపోవాలి? లేదు ఒకవేళ వీళ్ళు కాదు, వీళ్ళు అంటే ఆ ఇల్లు కట్టి వేరే వాళ్ళు రెంట్కి ఇచ్చినప్పుడు వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏమైపోవాలి? కాబట్టి ఇదంతా నిజమా అంటే ఇది ఏమాత్రం నిజం కాదండి, ఇది అబద్ధం అండి. ఎందుకంటే ఎక్కువగా చెప్తా ఉన్నారు, మీరేదో నమ్మి వీళ్ళేదో ఎక్కువగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళతోనే మనం ప్లాన్ తీసుకుందామని చాలా మంది నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారండి. కాబట్టి ఎప్పుడు ఇలా పేరును బట్టి సింహద్వారాన్ని బట్టి మనము ఇల్లు కొనుక్కోవాలి లేదా ఇల్లు కట్టించుకోవాలనే ధోరణి మారండి. అలా ఎప్పుడు ఆలోచించకండి. మనకు కావలసినది అక్కడ ఇల్లు కట్టించుకుంటే మనకు ఏమాత్రం యోగిస్తుంది, అక్కడ ఎన్ని డిగ్రీలలో ఉంది, అక్కడ ఎటువైపు రోడ్డు ఉంది, అలాగే ఇవన్నీ చూడాలి. మనము ఏమాత్రం కుదిరినంత మాత్రం వాస్తుకి అనుకూలంగా వచ్చే విధంగా మాత్రమే ఇల్లు తీసుకోవాలండి. అది ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా 100% ఇల్లు కట్టుకోవచ్చు. అక్కడ ఓన్లీ తూర్పు ఉత్తరం అనేది కాదండి. అది కూడా ఈ మధ్య చాలా మంది మీరు తూర్పులోను ఉత్తరాల్లో మాత్రమే ఇల్లు తీసుకోండి, నేను అద్భుతమైన ప్లాను మీకు ఇస్తానని చెప్పేవాళ్ళు బ్రహ్మాండంగా మాటలు చెప్పి మిమ్మల్ని ఆకర్షిస్తున్నారు. కాబట్టి ఈ ఆధునిక కాలంలో ఇవన్నీ ఏమాత్రం సరైనవి కావని నేను చెప్తా ఉన్నానండి. కాబట్టి ఇలా మాటలు నమ్మి మోసపోయి మీరు వేలకు వేలు ఫీజులు ఇచ్చి ఆ ఇంటిని అంటే అప్పుడేదో వస్తారు, చెప్తారు, వెళ్తారు, దానికి భరోసా ఏమైనా కల్పిస్తారని మీరు అడగండి. అంటే మేము ఇంకా మీ దగ్గర ప్లాన్ తీసుకున్న తర్వాత ఈ వాస్తు మార్పులు చేసుకున్న తర్వాత మా ఇల్లు యోగిస్తుందా, మాకు ఎటువంటి ఇబ్బందులు రావా అని అన్నప్పుడు, రావు అన్నప్పుడు వాళ్ళ నుంచి మీరు ఏదైనా భరోసా తీసుకోండి, ఇస్తారేమో చూడండి. ఇవన్నీ మాకు సంబంధం లేదని అంటారు. కాబట్టి ఇది కాదండి మీరు చూడాల్సినది. పేరు, సింహద్వారం ఇవన్నీ వదిలేయండి. ఆ ఇల్లు 100% వాస్తుకు వచ్చే విధంగా మీరు ఇల్లు నిర్మించుకోండి. అలా నిర్మించుకున్నంత మాత్రాన మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది ఆ ఇల్లు. అంతేగాని పేరును నక్షత్రాన్ని బట్టి ఇవన్నీ మీరు ఈ ఆధునిక కాలంలో ఇవి పని చేయవు. ఎందుకంటే వాస్తు గురించి ఎక్కువగా మీరు ఆలోచించి బుర్ర పాడు చేసుకోవద్దని నేను చెప్తా ఉన్నాను. ఎంత ఉండాలో అంత మాత్రమే. వాస్తు అనేది పెద్దగా అంటే మీకు ఏదో పెద్ద దాంట్లో చూపించి మిమ్మల్ని ఏదో మాయలో పడేసే విధంగా ఇప్పుడు మాటలు చెప్తా ఉన్నారు చాలా మంది. ఇటువంటి వాళ్ళ మాటలు నమ్మకండి. వాస్తు అనేది పెద్ద సమస్య కాదండి. ఎంతో కొంతవరకు మాత్రమే మనకి ఇంటిలో ఈ వాస్తు అనేది ఉపయోగపడుతుంది. అంతేగాని ప్రతి ఒక్కటి వాస్తు, ప్రతి ఒక్కటి మనం ఇలా బీరువా పెట్టుకున్న వాస్తు, అద్దం పెట్టుకున్న వాస్తు, టీవీ పెట్టుకున్న వాస్తు, ఇంకా ప్రతి ఒక్కటి వాస్తు వాస్తు వాస్తు. అసలు ఆ ఇంట్లో ఇలా వాస్తు అక్కడున్న ఇక్కడ భార్య భర్తలు గొడవలు పడి విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి ఈ వాస్తు అనే ఒక నమ్మకం ఎక్కువగా నమ్మి. కాబట్టి ఎంతవరకు నమ్మాలనేది ప్రతిదాన్ని కూడా ఏది ఎక్కువగా మూఢనమ్మకంగా ఉండకండి. ఎంతవరకు ఉండాలో అంత మాత్రమే మీరు నమ్మండి. అలా మాత్రమే ఇల్లు నిర్మించుకోండి, బాగుంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ thank you, thank you so much.